హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి నేనైతే మార్కెట్కి వెళ్ళాము ఫ్రెండ్స్. అదే సంత అంటారు కదా, అది మాకు ఎవ్రీ థర్స్డే ఉంటుంది ఫ్రెండ్స్. అది మార్కెట్కి వెళ్ళాము. అక్కడ చూడండి, మాకు దొరకని వస్తువు అంటూ ఉండదు ఫ్రెండ్స్, అన్నీ ఉంటాయి అక్కడ. మాకు దగ్గరలోనే ఉంటుంది, డిస్టెన్స్ టెన్ మినిట్స్లో వెళ్ళొచ్చు అంతే ఫ్రెండ్స్. చూడండి, కూరగాయల నుంచి ఫ్రూట్స్ దగ్గర నుంచి అన్ని వస్తువులు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, నచ్చితే మీ మీ ఏరియాలో కూడా ఇలాగే ఉంటుందా ఫ్రెండ్స్? నాకు కింద కామెంట్లో చెప్పండి. మార్కెట్ అంటారు, కొంతమంది సంత అంటారు, అలా ఒక్కో చోట ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తారు అంతే. నేను చూడండి, బాగా చిన్న బ్యాగ్ తీసుకొని వెళ్తున్నాను నేను ఆ సంతకైతే. ఏమేమి తీసుకున్నాను అనేది మీరు వీడియోని ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి వీడియోని. చూడండి, ఇక్కడ మనకి బ్యాంగిల్స్ కూడా అమ్ముతున్నారు చూడండి. బ్యాంగిల్స్ దగ్గర అసలు ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడ క్లిప్పు క్లిప్పు క్లిప్స్ అవన్నీ ఉంటాయి మనకి. బొట్టు బిళ్ళలు, బ్యాంగిల్స్, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఆడవాళ్ళకు సంబంధించినవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే మనకి చూడండి మొత్తం ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడైతే ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవైతే మనకి each one ten twenty rupees అలా స్టార్ట్ అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మనకి టెన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇక్కడ అన్ని వస్తువులు ఉంటాయి ఫ్రెండ్స్. మన కిచెన్కి కావాల్సినవన్నీ ఉంటాయి. అన్నీ హోమ్ మేడ్ హోమ్లో ఉండే వస్తువులు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మనకి ఏది కావాలన్నా మనకి టెన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకి ఈవినింగ్ వెళ్ళాము ఫ్రెండ్స్, ఇంకా నైట్ అవుతుంది కదా, అందుకే కొద్దిగా వీడియో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ten rupees packets friends, masala items. ఏ ప్యాకెట్ అయినా మనకి టెన్ రూపీస్ అంతే. మీరు ఏ మసాలా బిర్యానీలో కానీ ఏదైనా కానీ మీకు టెన్ రూపీస్ మీకు అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, దొరకని వస్తువు అంటూ ఉండదు, అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. నేనైతే చిన్న స్మాల్ వీడియో క్లిప్పింగ్స్ అయితే తీశాను అంతే, మరి ఎక్కువగా అయితే తీయలేదు ఫ్రెండ్స్. నేనైతే వీడియో కొద్దిగానే షేర్ చేసుకున్నాను అంతే. ఇంకా నేను మార్కెట్ నుంచి వచ్చేసాక ఏం తెచ్చాను ఏమేమి తెచ్చాను అనేది నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్కటిగా తీసుకుంటున్నాను. ఇవైతే popcorn two packets, each one వచ్చేసి మనకి టెన్ రూపీస్ పడుతుంది పాప్కార్న్. అండ్ నెక్స్ట్ వచ్చేసి lemons twenty rupees friends. And నేనైతే ఇక్కడ కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నాను అంతే, మరి ఎక్కువగా ఏమీ తీసుకోలేదు ఫ్రెండ్స్. జస్ట్ పిల్లలకి మార్నింగ్ బాక్సుల కోసం కర్రీ చేసుకోవడానికి కొన్ని ఆకుకూరలు తీసుకున్నాను అంతే.
ఇది వచ్చేసి నెక్స్ట్ ఊర ఇది మజ్జిగ మిరపకాయలు అంటారు. ఇది ప్యాకెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ ప్యాకెట్. ఇవి కూడా బాగుంటాయి, నేను ట్రై చేశాను ఒకసారి. ట్వంటీ రూపీస్ అంటే పర్లేదు కదా మనకి. అండ్ నెక్స్ట్ నేనైతే ఒక బ్యా ఒక పేర్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను. ఒక డజన్ అయితే వచ్చేసి మనకి thirty rupees friends bangles. And next వచ్చేసి గోంగూర తీసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి, క్యారెట్ పిల్లల కోసం, లెమన్స్, అంతే ఫ్రెండ్స్. ఇలా స్మాల్వి నేను తీసుకున్నాను. ఇదైతే నేను సైజుకి ఇచ్చాను కదా బ్యాంగిల్, అదొక్కటి నేను ఇప్పుడు వేసుకుంటున్నాను. స్వీట్ కార్న్ కూడా పిల్లలు ఇష్టంగా తింటారు కదా, బాక్స్లో మనకు స్నాక్స్గా వేసేవచ్చు, బాయిల్ చేసుకొని జస్ట్ అంతే. మనకి స్వీట్ కార్న్ కూడా చాలా తక్కువగానే దొరుకుతుంది ఫ్రెండ్స్. ఒక్క స్వీట్ కార్న్ అయితే టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్ అలా ఉంటాయి మనకి. లెమన్స్ అయితే ఇవి కొన్ని మనకి ట్వంటీ రూపీస్కే వస్తాయి. ఇవి పాప్కార్న్స్, ఇవి స్వీట్ కార్న్, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా బ్యాంగిల్స్ తీసుకున్నా అని చెప్పాను కదా, అది అంతే ఫ్రెండ్స్. మీరు చూడండి, వ్లాగ్ని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. నేనైతే మా వారు ఊరు వెళ్ళినప్పుడు వెళ్ళాను ఫ్రెండ్స్, ఇది మార్కెట్కి అయితే అప్పుడు తీసిన వీడియో చూడండి. బ్యాంగిల్స్ కూడా చూసేసారు కదా, చాలా బాగున్నాయి. నేనైతే ఈ కలర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వేసుకున్నవైతే ఓల్డ్ అయిపోయాయి, అంటే బాగానే ఉన్నాయి, కానీ ఇవి చూడగానే నాకు తీసుకోవాలనిపించింది. కానీ ఈ కలర్ నా దగ్గర లేదు కాబట్టి ఇవి తీసుకున్నాను. మీలో ఎంతమంది ఆడవాళ్ళకి బ్యాంగిల్స్ అంటే ఇష్టం ఉంటుంది? రకరకాల బ్యాంగిల్స్ వేసుకోవడం అంటే నాకైతే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంత నేనైతే తీసుకున్న స్మాల్ షాపింగ్. ఆ రోజు లంచ్లోకి నేను చేసిన స్పెషల్స్ ఏంటో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నేనైతే బెల్లం పాయసం చేశాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది బెల్లం పాయసం. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిల్లల బాక్స్ కోసం మార్నింగే చేసినది పులిహార ఫ్రెండ్స్. ఇది లెమన్ పులిహార. అండ్ మిక్చర్ ఉంది కొద్దిగా ఇంట్లో మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రైస్ కూడా వండి పెట్టేశాను, సాంబార్ చేశాను ఫ్రెండ్స్. ఆ రోజు ఆ రోజు నేనైతే సాంబార్ కర్రీ చేసేసాను సింపుల్గా. అండ్ కొన్ని పాపడ్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను, వడియాలు అంటారు కదా, అవి ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు. సింపుల్ లంచ్ అంతే ఫ్రెండ్స్. మీరేం చేసుకున్నారు లంచ్లోకి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. అండ్ షేర్ చేయండి వీడియో నచ్చితే. మీలో గులాబ్ జామున్ చేయడం ఎంతమందికి వస్తుంది ఫ్రెండ్స్ చూడండి. నేనైతే అంతకుముందు నాకైతే అస్సలు వచ్చేది కాదు ఈ గులాబ్ జామున్ స్వీట్ అనేది, నాకు విరిగిపోయేది. కానీ ఇప్పుడైతే నేను కొద్దిగా పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నాను. చూడండి, మీరే చూస్తున్నారు కదా ఎలా చేశాను అనేది. చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది నెక్స్ట్ డే నేను గులాబ్ జామున్ స్వీట్ చేశాను, చాలా బాగుంది ఫ్రెండ్స్. స్వీట్ అయితే మనకి ఇంట్లో చేసుకోవచ్చు, ఇలా బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే మనం స్వీట్స్ అనేది చేసుకోవచ్చు. అంటే ఎప్పుడో ఒకసారి ఫ్రెండ్స్, డైలీ కాకుండా ఎప్పుడో ఒకసారి. అండ్ ఇంకా మా వారు అయితే ఊరు వెళ్ళారు చెప్పాను కదా, ఇంకా వచ్చేసారు. ఇంకా వచ్చేటప్పటికి చూడండి ఎన్ని ఐటమ్స్ తెచ్చారంటే మా కోసం.
సారీ, ఎందుకంటే ఇవన్నీ మనకి ఇక్కడ దొరుకుతాయి, అయినా ఎందుకు తెచ్చారు అనేది నేను మీకు నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. స్మాల్ ఇష్యూ వల్ల ఇవన్నీ తీసుకురావాల్సి వచ్చింది. సడన్గా ఊరి నుంచి వస్తూ వస్తూ తీసుకొచ్చారు. ఒక్కొక్కటిగా నేను ఇప్పుడు ఇవన్నీ ప్యాకెట్స్ ఓపెన్ చేసి ఎలా ఉన్నాయి ఏంటో చూసి నేను మొత్తం సర్దుకోవాలి ఇవన్నీ అయితే. అందుకే నేను మీతో స్మాల్ క్లిప్ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఊరి నుంచి తెచ్చుకున్నవే, ఇవన్నీ అన్నీ ఇక్కడ దొరుకుతాయి, కానీ కొన్ని కారణాల వల్ల అక్కడి నుంచి తీసుకురావాల్సి వచ్చింది ఫ్రెండ్స్. అంతే, నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను ఏమిటో. ఇవి వచ్చేసి సగ్గుబియ్యం పాపడు కదా, ఇవి వచ్చేసి కొన్ని స్నాక్స్ అండ్ ఇవి వచ్చేసి సేమియా ప్యాకెట్స్ ఫ్రెండ్స్. ఇవి ఇవన్నీ కూడా తీసుకొచ్చారు ఫ్రెండ్స్. నాకు మాకైతే ఇంకా ఇంట్లో కావాల్సిన గ్రాసరీస్ అన్ని, చియా సీడ్స్, బాదం, జీడిపప్పు అండ్ కారపొడి ఫ్రెండ్స్, ఇది చిల్లీ పౌడర్ అన్నీ చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe and comment చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ చాలా thank you so much friends అందరికీ. ఇవే ఇంకా ఇప్పుడు స్నాక్స్ చూపిస్తాను నేనైతే. ఇంకా మీకు స్నాక్స్ ఇవైతే కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. ఇవి బూరెలు అంటారు కదా అవి.
నెక్స్ట్ వచ్చేసి ఇది సోంపట్టి అంటాము ఫ్రెండ్స్ మేమైతే, మీరేమంటారో చెప్పండి నాకు కింద కామెంట్స్లో. స్వీట్ ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాజు చిక్కీ, ఇది జీడిపప్పుతో చిక్కీ తెలుస్తుంది కదా అందరికీ. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇదైతే మీరు ట్రై చేయండి మీరు కూడా. నెక్స్ట్ వచ్చేసి కలకాండ్ ఫ్రెండ్స్, ఇది స్వీట్ బాక్స్. ఆల్రెడీ నా కడుపులో ఒకటి వెళ్ళిపోయింది కలకాండ్ అనేది. Thank you so much watching my video friends. ఇంకా ఉంటాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye all.